అందరికీ హాయ్ అండి. Welcome back to village culture channel. ఈరోజు మేమైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మినుములూరులో ఉన్నాం. ఈ ఊరు పూర్తిగా ట్రైబల్ ప్రాంతం. అయితే ఇది పాడేరు నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే వైజాగ్ నుంచి వస్తే 87 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే మేము ఇక్కడికి రావడానికి కారణం ఈ మినుములూరులోనే ఒక చిన్న వాటర్ ఫాల్స్ అనేది ఉంది. దాన్ని మేము చూడడానికి అయితే వచ్చాము. మీకు కూడా చూపిస్తాం. ఈ లొకేషన్ ఏంటంటే వాటర్ ఫాల్స్కి వెళ్ళే జంక్షన్ ఇది. మనం పాడేరు నుంచి వచ్చేటప్పుడు మనకి వాటర్ ఫాల్స్ అనేది లెఫ్ట్లో ఉంటుంది. అలానే మనం వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇలా వాటర్ ఫాల్ అనేది రైట్లో ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ రోడ్ నుండి లోపలికి వెళ్దాం. వాటర్ ఫాల్స్ అనేది చూడడానికి వెళ్దాం. చూసారా, ఈ ఏరియా అంతా చాలా ప్రశాంతంగా ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది.
ఏంటి సంతకండి?
हाँ బాబు సంతకే.
ఆ!
हाँ సంతకట బేరన్ కరు.
సంతలో. ఆహా! ఎటువంటివి?
కత్తులు.
కత్తులవినా?
हाँ కత్తులు గెచ్చెలు బాబు.
హ్మ్.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
ఏ ఊరు నుంచి వస్తున్నారు ఇలా?
हाँ मैं ఒడిశా జయపూర్.
జైపూర్ నుంచి వస్తున్నారా?
हाँ
నడుచుకొని వస్తున్నారు ఇప్పుడు మీరు ఇటు సైడ్ నుంచి?
తెలుగు तो రావు బాబు.
తెలుగు రాదా?
నడుచుకొని.
హిందీ హిందీ.
హిందీయా?
हाँ హిందీ.
హిందీ.
ఇప్పుడు సంతకెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారా?
సొంత వెళ్ళే ఇటు జీవు పాడేరు.
పాడేరు వెళ్తారా?
చింతలేదు బస్సు చింతలేదు.
చింతల వీధి.
చింతలేదు బాబు.
ఓకే. మీరు బస్సుకొస్తారండి?
బస్సు కాదు బాబు, అరకు వెళ్ళి ట్రైన్.
ఆహా! ఆహా!
हमार ఒడిశాలే.
ఓకే అండి అయితే.
हाँ।
వెళ్ళే దారిలో ఇక్కడ పసుపు పంట అయితే వేశారు. పసుపు పంటని మనం వెళ్ళి చూద్దాం. చూడండి, ఇదంతా మొత్తం పసుపు పంట అయితే వేశారు. దీన్ని ఒకసారి మనం చూద్దాం. చూసారా, ఇది చూడడానికి చాలా బాగుంది. మనం ఊర్లోకి లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ముందుగా కనిపించేది ఇక్కడ ఒక గిరిజన పాఠశాల అయితే కనబడుతుంది.
మేమైతే ఇప్పుడు పూర్తిగా ఊళ్ళోకి వచ్చేసాం. అయితే ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. ఇదేంటంటే ఈ రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకి వాటర్ ఫాల్స్ అనేది వస్తుందంట. ఇది వాటర్ ఫాల్ బోర్డు. ఇది
సరే సరే.
వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళిపోవాలా? దగ్గరలో ఉంటుంది, దూరంగా ఉంటుంది? ఇంకా
దగ్గరే అన్న. అక్కడ గ్రౌండ్ దగ్గరికి వెళ్తే చిన్న గ్రౌండ్ ఉంటుంది, వాలీబాల్ గ్రౌండ్ లాగా. అక్కడ బైక్ పార్క్ చేసుకొని పొలాల నుంచి నడుచుకుని వెళ్తే అక్కడ కాలువ ఉంటుంది. స్ట్రైట్గా నడుచుకుని పోతే
లోపలికి నడుచుకుని వెళ్ళాలా?
ఒక 300 మీటర్స్ ఉంది.
ఈ ఊళ్ళోనే ఒక టెంపుల్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలానే మనం ఈ చిన్న ఊరినైతే చూద్దాం. చూడండి, ఇక్కడ తక్కువగా ఇల్లులు అయితే ఉన్నాయి. ఇక్కడ పశువుల కోసం షెడ్లు అనేది నిర్మించారు. ఇప్పుడు మేమైతే మెల్లగా ఊరి చివరికైతే వచ్చేసాము. ఈ ప్లేస్ చూసారా? మనం ఈ ప్లేస్లోనే బైక్లు అవి పార్కింగ్ చేసుకొని వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మినుములూరు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం. మెయిన్ రోడ్ నుంచి 2 km మనం వెహికల్ మీద వచ్చాం. ఇక్కడ వెహికల్ పార్క్ చేసుకుని ఇక్కడి నుంచి పొలాల్లో నడుచుకుని వెళ్ళాలి మనం. ముందు నువ్వు ఉంటే నువ్వు తీయడం బాగుంటుంది, వెనకాల వస్తే ఇంకేం చేస్తావు?
ఈ రోడ్డు అంతా బాగా బురదగా ఉంది. ఇక్కడ పొలాల్లో నుంచి వాటర్ అయితే వస్తుంది.
ఇక్కడ ఈ పనసపళ్ళు ఏమైనా అమ్ముతారండి? అవి చెట్టువి
ఏమేమన్నా తెలియాలి బాబు.
తెలీదా?
ఏంటండి?
పనసపళ్ళు అండి, పనసపళ్ళు ఏమన్నా?
మనసపల్లి అయితే మగవాళ్ళు ఉండాలి, చెట్లుకుంది అలా అక్కడ పిల్లలు కడగండి ఒకటి.
ఆహా, లోపల అడుస్తుంది
నాకు సజెషన్ బాయ్స్.
నా పైకి వెళ్ళిపోలే.
అలా నడుచుకుని వెళ్ళిపోవడం కలగట్టు అంటారు.
నాకు రెండు ఎక్కువ 6, 7 కూర్చున్నాను.
6, అంటే వాటర్ ఫాల్స్ వెళ్ళగానే వెళ్ళాలా? వాటర్ ఫాల్స్ దగ్గర
ఎక్కడ ఇదేనా చిన్నగా ఎంత ఉంటుందమ్మా ఇలాగా?
అదే దగ్గరే ఆ వాటర్ ఫాల్స్ ఇది వస్తుంది కాలువ.
ఓ ఆ కాలం ఇది
ఇప్పుడు పైకి వెళ్ళారా, పై నుంచి water వస్తుంది. అదే ఆ కొండకి ఈ కొండకి మధ్యలో ఉంది,
దగ్గరే కదా.
దగ్గరే. చిన్నది కాలువే.
మేము ఇలా ఇప్పుడు ఈ పచ్చని పొలాల మధ్య అలాగే ఈ కాలువ గట్టు మీద నుంచి అలా నడుచుకుంటూ వాటర్ ఫాల్స్కి అనేది వెళ్ళిపోతున్నాం.
తారసపడితే మన పరిస్థితి ఏంటండి?
దానికి వీడియో తీస్తారా?
దానికి వీడియో తీస్తా. ఆ మడి చూడండి ఎంత ఉందో.
ఇక్కడైతే ఏదో బోర్డు ఉంది, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ కాఫీ తోటలోనికి ప్రవేశం లేదు, కాయలు కొమ్మలు తీయరాదు. చూడండి ఇక్కడ కాఫీ తోట అయితే ఉంది,
కాఫీ చెట్టు.
చూడండి కాఫీ చెట్లు ఉన్నాయి, ఇది కాయలు చూడండి. ఈ కాయల నుండే కాఫీ పిక్కలు అనేవి తయారవుతాయి. మేమైతే ఇప్పుడు minumuluru waterfalls దగ్గరికి అయితే వచ్చేసాం. పక్కనే ఉంది, ఒకసారి వెళ్ళి మీకు చూపిస్తాం అది. బా ఈ వాటర్ ఫాల్స్ని ఒకసారి కాసేపు లుక్ చేద్దాం. రండి రండి.
రండిరా లోపలికి. నేను చెప్దాం, మేమైతే water falls ఫైనల్గా
Water falls friends.
ఫైనల్గా మేమైతే మినుములూరు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. అయితే మేము ఊహించినంత అయితే లేదు, కొంచెం చిన్న water falls అని చెప్పాలి ఇది.
Bye moms. ఇక్కడితో మన water falls టూర్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు మినుములూరు వాటర్ ఫాల్స్ అయితే వచ్చాం కదా, water falls చూడడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళిపోదాం. Bye friends.